శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని చెబుతుంటారు కదా. సృష్టిలో జరిగే ప్రతి విషయానికి మూలం శివుడే. ఆయన సర్వవ్యాపి, సర్వాంతర్యామి. శివుడు ఎంతవరకు విస్తరించి ఉన్నాడో చెప్పడం అసంభవం. ఆయనకు పుట్టుక చావు రెండూ లేవు. సరిగ్గా ఈ మాట అన్నప్పుడే శివుడు ఎప్పుడు పుట్టాడు, ఎవరికి పుట్టాడన్న ప్రశ్న బయలుదేరుతుంది. ఈ ప్రశ్నకు పండితులు ఏం చెబుతున్నారు, పురాణాల్లో ఏముందో తెలుసుకుందాం. శివుడు ఆదిదేవుడు, స్వయంభు. ఆయనకు తల్లిదండ్రులు లేరు. స్వయంభు అంటే తనంతట తానుగా వచ్చిన వాడిని అర్థం. ఈ సృష్టి శివరూపం కాబట్టి శివుడు ఎవరికీ పుట్టలేదని చెప్పాలి. ఈ జగత్తుకు తండ్రి శివుడు. సమస్త జగత్తు శివుడు నుంచి పుట్టినదని చెబుతుంది శివపురాణం. సృష్టిలోని ప్రతిదీ శివుడు నుంచే వచ్చి తిరిగి శివుడులోనే కలిసిపోతుంది. హిందూ మతంలో మూడున్నర కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు త్రిమూర్తులు. త్రిమూర్తుల్లో శివుడు మహాదేవుడు. మూడున్నర కోట్ల మంది దేవుళ్లకు, బ్రహ్మ విష్ణుమూర్తులకు కూడా శివుడు దేవుడు. విష్ణువు బ్రహ్మ కూడా శివలింగారాధన చేస్తుంటారు. శివుడు ఎలాగైతే అందర్నీ దగ్గరికి తీసుకుంటాడో అలాగే అందర్నీ క్షమించగలడు. ప్రస్తుతం హైటెక్ యుగంలో ప్రతి విషయానికి కోప్పడే వాళ్ళను, నిరుత్సాహపడే వాళ్ళను చూస్తున్నాం. అన్నిటికీ గట్టిగా అరిచే వాళ్ళని చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఓం నమ శివాయ అనే ఒక మంత్రాన్ని నెమ్మదిగా చదువుకోండి. ఈ మంత్రం ప్రశాంతతను తీసుకొస్తుంది. కాబట్టి ఈసారి ఎప్పుడైనా కోపం వస్తే గట్టిగా ఒక ఇంగ్లీష్ మాటతో అరవకుండా ప్రశాంతంగా శివ అనండి. అలాగే ఏదైనా మంచి జరిగినా శివ అనండి. శివుడి గుణాలు ఎన్ని తెలుసుకున్నా, దాని నుంచి వచ్చే శివతత్వాన్ని ఎంత అర్థం చేసుకున్నా అవన్నీ ఈ ఒక్క మంత్రంలో మీకు ప్రశాంతతను తీసుకురాగలిగితే శివుణ్ణి మీరు అర్థం చేసుకున్నట్టే. శివం శంకరం అన్న మాటల్లోనే శివతత్వం అంతా దాగి ఉంది. మంచి శాంతి మంత్రాలన్నీ ఈ ఒక్క మాటలోనే దాగున్నాయి. ఓం నమ శివాయ.